అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు వచ్చేసి ఏపీ వాళ్లకు అవుట్సోర్సింగ్ జాబ్స్, అది మన హెల్త్ డిపార్ట్మెంట్లో ఎట్లాంటి రాత పరీక్ష లేదు. మీకు మెరిట్లో వచ్చిన బీఎస్సీ నర్సింగ్ కానీ, ఎంపీహెచ్ కానీ, ఏఎన్ఎం కానీ కోర్సులలో మీకు మెరిట్ మార్క్స్ ఉంటాయి కదా, దాని ప్రకారమే మీకు జాబ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అది జోన్ల వారీగా ఇస్తారు. ఇది లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడితే మనం వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. A P outsourcing jobs two thousand twenty fifth Andhra Pradesh Health Medical and Family Welfare Department నుంచి మూడు వందల డెబ్బై ఒకటి స్టాఫ్ నర్సు పోస్టులు భర్తీ కోసం అవుట్సోర్సింగ్ లేదా కాంట్రాక్ట్ విధానంలో విశాఖపట్నము, కడప, తూర్పుగోదావరి జిల్లాల నుండి జోన్ల వారీగా నోటిఫికేషన్ అనేది విడుదల చేస్తున్నారు. అదేవిధంగా దీనికి వచ్చేసి వరుస పోస్టులకు వచ్చేసి జనరల్ నర్సింగ్ అండ్ మిడ్వైఫరీ లేదా బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు అర్హులు. ఎటువంటి రాత పరీక్ష లేదు. మెరిట్ మార్కుల ఆధారంగా ఎంపిక చేస్తారు. పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల మధ్య వయసు కలిగిన వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు. రిక్రూట్మెంట్ పూర్తి సమాచారం చూసి వెంటనే అప్లై చేసుకోండి. అంటే ఎవరెవరు ఎలిజిబుల్ అనేసి దీనికి వచ్చేసి ఎంత eighteen to forty two years వరకు అప్లై చేసుకోవచ్చు. మనము బీఎస్సీ వాళ్ళు చేసుకోవచ్చు, జనరల్ నర్స్ వాళ్ళు, మిడ్వైఫరీ వాళ్ళు, వీళ్ళు ఎలిజిబుల్ అనమాట. అది ఉద్యోగ ముఖ్యమైన తేదీలు చూద్దాము. మనకు డేట్స్ వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్ తేదీ అనేది థర్డ్ జనవరి నుంచి స్టార్ట్ అయింది. ఆన్లైన్ అప్లికేషన్ ఆఖరి తేదీ వచ్చేసి పదిహేడు జనవరి వరకు ఉందండి. పదిహేడు తారీఖు జనవరి వరకు అప్లికేషన్ అనేది ఇంకా ఉంది. మీరు ఎవరైనా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు, మన ఇక్కడ ఉన్న ఫ్రెండ్స్ ఈ వీడియో చూసుంటే ఆంధ్ర ఫ్రెండ్స్కి ఈ వీడియోని కంపల్సరీ షేర్ చేయండి. అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ హెల్త్ డిపార్ట్మెంట్ విడుదలైన స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు ఓసీ వాళ్ళకు వచ్చేసి ఏడు వందల రూపాయల ఫీజు చెల్లింపు, ఎస్సీ ఎస్టీ బీసీ పిహెచ్ అభ్యర్థులకు ఐదు వందల రూపాయల ఫీజు చెల్లింపు ఉంటుంది. జనవరి పదిహేడో తారీఖు వరకు అప్లికేషన్ ఉందండి. నర్సింగ్ కోర్సు చేసిన వాళ్ళకి ఇది మంచి అవకాశం అనుకోవచ్చు. ఇది కాంట్రాక్ట్ కాకుండా వీళ్ళు అవుట్సోర్సింగ్ అనుకుంటారు కదా, కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ ద్వారానే వీళ్ళకు పర్మనెంట్ అవుతాయి. ఇవి వచ్చేసి వీళ్ళకి ఏజ్ లిమిట్ వచ్చేసి నలభై రెండు సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉండాలి. ఎస్సీ ఎస్టీ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఐదు సంవత్సరాల వయోపరిమితి ఉంటుంది. పోస్టు వివరాలు, వాటి అర్హత వచ్చేసి A P H M F W Health Medical and Family Welfare Department నుండి మూడు వందల డెబ్బై ఒకటి స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీ కోసం అవుట్సోర్సింగ్ are contract విధానంలో విశాఖపట్నం, కడప, తూర్పుగోదావరి జిల్లాల నుండి జోన్ల వారీగా నోటిఫికేషన్ విడుదల చేశారు. నర్సు పోస్టులకు జనరల్ నర్సింగ్ అండ్ మిడ్వైఫరీ లేదా బీఎస్సీ నర్సింగ్ చేసిన వారు అర్హులు. బీఎస్సీ నర్సింగ్ మనకు మిడ్వైఫరీ కోర్సు గురించి చాలామంది నన్ను ఆంధ్ర వాళ్ళే డౌట్స్ అడిగారు. గవర్నమెంట్ పోస్టులు పడితే కంపల్సరీ వీడియో చేయండి మేడం అని లైవ్లో కూడా చాలాసార్లు అడిగారు. మీ అందరి కోసమే ఈ వీడియో. మీరు అడిగిరు కాబట్టి మీ గురించి నేను మన ఆంధ్ర సబ్స్క్రైబర్ల కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. కంపల్సరీ చూడండి. చూసిన తర్వాత లైక్ చేయండి. మీ వాట్సాప్ స్టేటస్ పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
Coming to selection process, application పెట్టుకున్న అభ్యర్థులు ఎటువంటి రాత పరీక్ష లేదు, ఇంటర్వ్యూ లేదు లేకుండా మెరిట్ మార్కులు, అనుభవం చేసిన సర్వీసెస్ ఆధారంగా ఎంపిక చేసిన ఉద్యోగాలు ఇస్తారు. వంద మార్కులు మెరిట్ జాబితాను తయారు చేసి అభ్యర్థులకు షార్ట్ లిస్ట్ చేస్తారు. శాలరీ వివరాలకు వచ్చేసి ఇరవై ఐదు వేలు ఫిక్స్డ్ శాలరీ ఇస్తారు. ఇది అలవెన్సెస్, బెనిఫిట్స్ ఏమీ ఉండవు, ఎందుకంటే కాంట్రాక్ట్ కాబట్టి ఎంత శాలరీ ఉందో అంత శాలరీ ఇస్తారు. ఇక్కడ మీకు ఇంకొకటి సర్వీస్, ఇక్కడ మీకు ఇంకొకటి అనుభవము చేసి ఉందా అంటే మీరు ఏదైనా హాస్పిటల్లో జాబ్ చేసి ఉంటారు కదా, అది అనుభవ అది ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉంటే గిన అది తీసి పెట్టుకొని మళ్ళీ అనుభవం చేసిన సర్వీస్ ఆధారంగా అని ఏంటి అనేసి మీరు డౌట్ అడుగుతారు. అందుకనేసి ముందే చెప్తున్నా, మీరు ఏదైనా హాస్పిటల్లో ఇంతవరకు నర్సుగా జాబ్ చేసి ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా పెట్టుకోండి. మనము మనం ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు కావాల్సిన certificates tenth class certificate, G N M చేస్తే జిఎన్ఎం, బీఎస్సీ నర్సింగ్ చేస్తే బీఎస్సీ నర్సింగ్ కోర్సు చేసిన వాళ్ళు మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉంటే అది, ఫోర్త్ నుంచి సెవెంత్ వరకు బోనోఫైడ్లు, ఎస్సీ అయితే ఎస్సీ, బీ బి ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లు, అనుభవం కలిగిన సర్టిఫికేట్లు అన్నాం కదా, ఈ సర్టిఫికేట్లు ఈ సర్టిఫికేట్లు అన్నీ తీసుకొని నేను నోటిఫికేషన్కి సంబంధించిన పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో పెడతా. దాంట్లో చూసి మీకు ఎప్పుడు ఎలా ఏంది అనేసి మొత్తం వివరాలు అందులో ఉంటే ఒకసారి చూసుకోండి, మీరు అప్లై చేసుకోండి. అంటే ఇది ఇంటర్వ్యూ ఎప్పుడు ఉంటుందని ఇంకా తెలియదు, అప్లికేషన్ ఒకటే ఇచ్చారు కాబట్టి ఇంటర్వ్యూ తర్వాత మెన్షన్ చేస్తుండొచ్చు. సెవెంటీన్త్ లాస్ట్ కదా, కంపల్సరీ అభ్యర్థులు, ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు, నర్సింగ్ కోర్స్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching our channel. Thank you thank you so much.